ఓకే, చాలా కేర్ఫుల్గా తీయాలి మూత, ఎందుకంటే మళ్ళీ మనం రీప్లేస్ ఈ మూత పెడతాం కాబట్టి. ఇది ఎందుకు నేను తాగడానికి కాదు, ఈ బీర్ స్లగ్స్ కోసం. Let's go. So ఇవి చూసారా, ఇవి స్లగ్స్. ఇది నేను నిన్న పెట్టిన బీర్ ట్రాప్ అన్నమాట. కింద పడేస్తే బర్డ్స్ వచ్చి తినేస్తాయి. ఇక్కడ పడిపోయినాయి అవి, ఇక్కడ ఉన్నాయి. మళ్ళీ యాజ్ it is ప్లేస్లో పెట్టేశాను. ఇంకొక ట్రాప్ ఎక్కడ పెట్టానో చూద్దాం. యా, ఇక్కడ ఒకటి ఉంది చూసారా, నిండిపోయింది స్లగ్స్తో. ఇంకా ఉన్నాయి దీనిలో. ఓకే, మళ్ళీ యాజ్ it is పెట్టేస్తున్నాను. ఇంకో ట్రాప్ దగ్గరికి వెళ్దాం. That's empty. పొద్దుట లాన్ మూవింగ్ చేశాను, సో గడ్డి పడిపోయింది దీనిలో, కానీ పురుగులు వచ్చినాయి. బేసిక్గా ఈ బీరు ఎందుకు వేస్తున్నామంటే, స్లోగా పోయినా మున్నరుగులు వస్తాయి. చాలు చాలు చాలు, దగ్గరగా పెట్టిపోయి, దగ్గరగా పెట్టిపోయి. ఎనఫ్. సో ఈ స్లగ్స్ ఏం చేస్తున్నాయి అంటే, నేను మొక్కలు పెట్టాను, ఇవి బెండకాయ మొక్క. ఇవి ఏం చేస్తాయి అంటే సాయంత్రం 6 ఆ టైంకల్లా వచ్చేసి మొక్కల మీదకి వచ్చి మొత్తం మొక్కనే తినేస్తున్నాయి. సో దానికోసం నేను ఇక్కడ కాపర్ వైర్ కూడా పెట్టాను. కాపర్ వైర్ ఇది ఇక్కడ డాలర్ ట్రీలో దొరుకుద్ది. మనం గిన్నెలు తోముకునే కుచ్చులు ఉంటాయి కదా సిల్వర్వే, అలాంటివి కాపర్వే దొరుకుతాయి ఇక్కడ. నేను అది స్ట్రింగ్ కట్ చేసి మొక్కకు, ప్రతి మొక్కకు చుట్టూ పెట్టా. ఎందుకంటే ఆ స్లగ్గకి ఈ కాపర్ వైర్ తగలగానే షాక్ కొట్టి ఎక్కదు. ఆన్ టాప్ ఆఫ్ that ఇలాంటి బీరు ఒక చిన్న గిన్నెలో చిన్న బౌల్లో బీరు పెడితే ఆ బీరు కోసం వచ్చి బీరు తాగి దానిలో చచ్చిపోతాయి. ఇది ట్రాప్ అన్నమాట. సో నేను యాక్చువల్గా ఇది 2 డేస్కి ఒకసారి పెడతాను, లేకపోతే ఎవ్రీడే పెడతాను ఎక్కువ స్లగ్స్ పడినప్పుడు. సో కైండ్ ఆఫ్ నేను పార్టీ ఇస్తున్నాను స్లగ్స్కి, బీర్ పార్టీ అనమాట. కొంచెం యాతనే ఈ మొక్కలు పెద్ద ఎదిగే వరకు ప్రతి మొక్కకి నేను ఇలాగా కాపర్ వైరింగ్ పెడతాను. చూసారా, ఇవి బెండకాయ మొక్కలు.
చూసారా, ఈ మొక్కని తినేసింది, శుభ్రంగా తినేసింది ఇక్కడ. సో నేను కాపర్ వైర్ పెట్టి ఎప్సమ్ సాల్ట్ పెట్టి అక్కడ ట్రాప్ పెడితే వర్క్ అయింది. ఇదిగో స్లగ్ అంటే ఇలా ఉంటది, బ్లాక్ కలర్లో. ఇది స్లగ్ ఇక్కడ ఉంది చూసారా, ఇది స్లగ్. ఇవి మొక్కల మీద, మంచి మొక్కల మీద, మళ్ళీ పిచ్చిగడ్డలు తినవు అవి. పిచ్చిగడ్డలు ఇలా పెరుగుతూ ఉంటాయి, మంచి మొక్కల్నే తింటాయి. ఏంటో వాటికి. ఇది ఆనపకాయ పాదు, దీనికి కూడా నేను పెట్టా ఇలాగ కాపర్ వైరింగ్. నేను బెండకాయ మొక్కలు ఇలాగా ఒక 20 మొక్కలు పెట్టాను, 20 ప్లేసెస్లో పెట్టాను. ఎందుకంటే ఒక్కొక్క మొక్క ఒక్కొక్క కాయ కాస్తుంది ఇనీషియల్గా, అందుకుని. ఇది బీరకాయ పాదు. బీరకాయ పాదు కూడా నేను ప్రతిదానికి ఇంకా ఇలా పెట్టడమే, కాపర్ వైరింగ్ కింద రాగి తీగతో చుట్టు పెడతాను. పెట్టి కొన్ని 5-6 మొక్కలకు మధ్యలో ఒక బీరు ట్రాప్ పెడతాను అనమాట, చిన్న గిన్నెలో బీరు పోసి. ఇది బీరకాయ పాదే, దీనికి పెట్టాను చూడండి కాపర్ వైరింగ్. స్లోగా పోయినాను. సో రేపొద్దుటికల్లా వచ్చేస్తాయి అవి, ఆ స్మెల్ కనుకుంటా వస్తాయి. ఇది ఆనపకాయ పాదు, దానికి పెట్టాను. ఇది పొట్లకాయ పాదు, దానికి వైరింగ్, కాపర్ వైరింగ్ పెట్టాను. వారానికి ఒకసారి ఎప్సమ్ సాల్ట్ ఒకటి వేస్తాను. ఇది బెండకాయ మొక్క, ఇదొకటి. ఇది కాకరకాయ పాదు, దీనికి చూసారా ఎంత లెక్క పెట్టాల్సి వచ్చిందో కింద నుంచి పైకి. ఎందుకంటే 2-3 కాకరకాయ పాదులు చచ్చిపోయినాయి ఇలాగా. సో నాకు ఇదే లాస్ట్ సెట్ ఆఫ్ పాదు కాబట్టి ఇంక దానికి ఎక్కువ చుట్టేసా. ఇది బెండకాయ పాదే. ఇది దానిమ్మకాయ మొక్క, ఇది శీతాకాలంలో మంచు పడిన బ్రతుకుద్ది. సో దానికి కాపర్ వైరింగ్ పెట్టక్కర్లే, దాన్ని తినవు అసలు. ఈ దానిమ్మకాయ మొక్కల్ని, గడ్డిల్ని, పిచ్చి గడ్డిల్ని తినము ఇలాంటి మనం మొక్కల్ని. ఇది గోంగూర మొక్క, దీనికి పెట్టా ఫెన్సింగ్. ప్రతిదానికి ఫెన్సింగ్ పెట్టాల్సిందే. ఫస్ట్ 1 మంత్ చాలా కేర్ఫుల్ గా చూసుకోవాలి మొక్కల్ని ఎదిగే వరకు. అక్కడ చిక్కుడుకాయ పాదు, దానికి మొదల్లో పెట్టాను. ఇక్కడ చిక్కుడుకాయ పాదు, ఇదో చిక్కుడుకాయ పాదు. ఇది మన సైడ్ చిక్కుడుకాయ పాదే. ఇప్పుడు మంచిగా లాస్ట్ ఇయర్ కాసినవి ఇంకా ఉన్నాయి నా దగ్గర, డీప్ ఫ్రిడ్జ్ లో ప్యాక్ చేసి పెట్టేస్తాను. ఇంకో ఇది గోంగూర, ఇది గోంగూరే. ఇది దోసకాయ. లాస్ట్ ఇయర్ మాకు ఆల్మోస్ట్ 150 కాయలు కాసుంటాయి దోసకాయలు, చాలా ఎక్కువ కాసినాయి. మే పంచిపెట్టేవాళ్ళం. ఇది గోంగూరే, అది దానిమ్మకాయ. ఉట్టుగా ఉట్టుగా వచ్చేసింది, కొంచెం స్లోగా పోయినా.
తిన్న గింజల్ని పాడేస్తే లేచిపోయినాయి దానిమ్మకాయ మొక్కలు. ఇక్కడ ట్రాప్ ఉంది, కింద మొక్కలు ఉన్నాయి చూసుకో. ఇది పుచ్చకాయ పాదు తీసుకున్నాను. ఇక్కడ హోమ్ డిపోలో మొక్కలు అమ్ముతారు. హోమ్ డిపోలో అన్ని దొరుకుతాయి, మొక్కలు అమ్ముతారు. సో దీనికి కూడా నేను ఫెన్సింగ్ 3 లెవెల్స్ పెట్టాను, 1, 2, 3. ఎందుకంటే సీజన్ ఇవి ఇప్పుడు చచ్చిపోతే నేను మళ్ళీ చిన్న మొక్క తేవాలి, అది వేయాలి, పెద్దది కావాలి, ఇదంతా టైం వేస్ట్ ప్రాసెస్ అని ఎక్కువ లెవెల్స్ ఆఫ్ ఎక్కువ తీగ పెట్టాను. సో that అవి అటాక్ చేయలేదు, బ్రతికినాయి మొత్తానికి. ఇక్కడ ఒకటి ట్రాప్ ఉంది చూడైనా. ఇక్కడ దోసకాయ పాత పెట్టాను. ఇది దీనికి కాపర్ది ఎక్కువ తీగ పెట్టాల్సి వచ్చింది, ఎందుకంటే దీనికి పెట్టినా అటాక్ చేసింది. బట్ లక్కీగా ఇది కొంచెం మొండి జాతి కాబట్టి బ్రతికింది దోసకాయ పాదు. ఇవి బచ్చల కూర మొక్కలు. ఇవి వాటికి వాటికే లేచిపోయినాయి. అంటే లాస్ట్ ఇయర్ ఇక్కడ మొక్క విత్తనాలు పడి చాలా ఎక్కువ లేచినాయి. దీన్ని ఇక్కడి నుంచి తీసి వేరే చోట పెడతాను నేను. ఇవి తినవు మళ్ళీని. వంకాయ మొక్కలు ఇవి, దానికి ఫెన్సింగ్ కాపర్దే పెట్టాను నేను. ఇక్కడ కూడా కాపర్ తీగ చుట్టేసాను ప్రతి దానికి. ఇలాగా ఇక్కడ ఎన్ని 6, 7, 8 మొక్కలు పెట్టాను వంకాయ మొక్కలు. అన్నిటికీ కాపర్ తీగ చుట్టాను, ఎందుకంటే వాటిని తినేస్తాయి. ఇవేమో బీరకాయ విత్తనాలు కొత్తగా లేచినాయి. ఇవి వంకాయ, ఇవి కరివేపాకు మొక్కలు. వింటర్లో లోపల పెట్టుకోవాలి శీతాకాలంలో, లేకపోతే చచ్చిపోతాయి. చచ్చిపోయినా మళ్ళీ లెగుస్తాయి. బట్ ఏంటంటే మనకి ఆ శీతాకాలంలో కూరలోకి పనికి వస్తాయి కదా అని లోపలికి పెట్టేస్తాము. అది పచ్చిమిరపకాయ మొక్కలు, టమాటా మొక్కలు కూడా వేసాను, అవి కూడా చూపిస్తాను. ఇది పచ్చిమిరపకాయ మొక్క. ఇది కొండ పచ్చిమిరపకాయ, కాయ పైకి కాస్తుంది కదా పచ్చిమిరపకాయ. ఇది ఉత్తిగా తినేయచ్చు, కూరలో వేసే పచ్చిమిరపకాయ కాదు. తెల్లోళ్ళు ఎక్కువ తింటారు ఇవి. ఇక్కడ ఇంగ్లీష్ పీపుల్. అది ఇది మన ఏరియా పచ్చిమిరపకాయ మొక్క. టమాటా మొక్కలు చిన్నగా పెట్టాను నేను. ఇవి కొనలేదు టమాటా మొక్కలు. ఇంట్లో కూర కట్ చేసి టమాటా గింజలనే వేస్తే చాలా చక్కగా వచ్చినాయి మొలకలు. అవి తీసి ఇక్కడ నాటాను. సో ఇక్కడ పచ్చిమిరపకాయ టమాటా పెట్టాను. ఆల్మోస్ట్ అన్ని రకాల మొక్కలు పెట్టాను. చూడాలి, ఆ వీడియో కూడా తీస్తాను నేను కొంచెం పెద్దది కాక కాయలు కాసాక. ఈ వీటిని మెయిన్ slugs నుంచి కాపాడుకోవడం ఇప్పుడు మొదటి లక్ష్యం.
ఇదిగో ఇది బంతి మొక్క, slugs తినేసినాయి. ఇక్కడ బంతి మొక్క ఉండాలి, మొత్తం కంప్లీట్ గా తినేసింది మొక్కని. ఈ మొక్కల్ని మొత్తం హెడ్ అంతా లేపేసింది. 3 మొక్కలు హెడ్ లేచిపోయింది. ఇది కూడా తినేసింది. సో slugs తో ప్రాబ్లం ఏంటంటే మొత్తం తినేస్తాయి. సో నేను దీనికి మొక్క చుట్టూ నేను ఇది బ్రతికింది కారణం ఏంటంటే మొన్న సాల్ట్ చల్లే, ఎప్సమ్ సాల్ట్ అంటారు ఇక్కడ అమెరికాలో దొరుకుద్ది. ఆ సాల్ట్ చల్లడం వల్ల ఆ సాల్ట్ చల్లిన, రాగి తీగ చుట్టిన, బీరు పెట్టిన తగ్గుద్ది. నేను ఇక్కడ రాగి తీగ బీరు ఎందుకు పెట్టలేదంటే ఇది ఫ్రంట్ యార్డ్ అనమాట. అంటే జస్ట్ ఇక్కడే ఉంటాయి మొక్కలు, ఇవి కనబడతా ఉంటాయి. సో అలాంటివి చుడితే బాగోదని చుట్టలేదు. ఇవి రోజెస్. ఇక్కడ కూడా వేసా బంతి మొక్కల్ని. నాకు తెలిసి ఇదిగో ఏదో బ్రతుకుతుంది కొంచెంగా. ఇవి సీతమ్మ వారి జడగంటలో, ఇవి పెద్దదిగాక ఇంకొక వీడియోలో చూపిస్తాను. లాస్ట్ ఇయర్ మొక్క విత్తనాలే లేచిపోయి ఇప్పుడు వచ్చినాయి. ఇవి ఐరిస్ బల్బ్స్ అంటారు, పర్పుల్ కలర్. ఇవి వింటర్లో మొక్క చచ్చిపోయినా నెక్స్ట్ ఇయర్కి లేచిపోయి పూలు పోస్తాయి. ఇది చిట్టి చామంతి, మన దేశపు చిట్టి చామంతి, ఇండియా చిట్టి చామంతి. ఇది పసుపు చామంతి, ముందు రెడ్ చామంతి ఉంది. ఇది డేసీస్ అంటారు, అంటే వైట్ చామంతి పువ్వు, ఇంత పెద్ద పువ్వు వస్తుంది. ఇదేమో లైట్ కలర్ రోజు, ఇవి ఎండకి ఇలా అయిపోయినాయి. ఈ యాక్చువల్గా ఈ రెడ్ కలర్ రోజ్ చాలా బాగుంటది. ఇది ఆరెంజ్ కలర్, అంటే రియల్ కలర్ వచ్చి ఈ కలర్, ఈ కలర్ రియల్ గా ఎండకి ఇలా అయిపోతాయి అన్నమాట. అది ఎండ తగలలేదు ఆ ఫ్లవర్కి, లక్కీగా ఇలా ఉంటది. ఇవి లిల్లీస్ అంటారు, అమెరికాలో అమెరికన్ లిల్లీస్, బాగుంటాయి ఈ ఫ్లవర్స్.